బాబు గారు ఎలక్షన్స్‌కి ముందు మహిళలకి వరాల జల్లు కురిపించారు. మామూలుగా కాదు, అద్భుతమైన వరాల జల్లులు. తర్వాత ఏదైతే ఎలక్షన్స్ గెలిచిన తర్వాత దీపం పథకం అది ఒక్కటి తప్ప ఇంకేమీ అమలు చేయలేదు. ఏది 9 నెలల్లో. అదేవిధంగా బడ్జెట్ ప్రవేశపెట్టినప్పుడు కానీ మహిళలకి పెద్ద గుండు సున్నా అంటే గుండు సున్నా చుట్టించాడు. అది దాంట్లో ఉచిత బస్సు లేదు. ప్రతి మహిళకి 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉన్న మహిళకి 1500 ఇస్తామన్నది అది. లేకపోతే డ్వాక్రా గ్రూపులకి సున్నా వడ్డీ కానివ్వండి, మొత్తానికైతే మహిళలకి పెద్ద గుండు సున్నా చుట్టారని చెప్పుకోవచ్చు. అయితే బాబు గారు ఎలక్షన్స్ ముందు ఏం మాట్లాడారో ఒకసారి ఇందాము చూడండి.
ప్రతి ఒక్క మహిళ ఒక మహాశక్తిగా తయారు.
ప్రతి ఒక్క మహిళ మహాశక్తిగా తయారవ్వాలి అన్నాడు. ఎక్కడ తయారైంది? మీరు చెప్పిందేమో అద్భుతమైన వరాలు ప్రకటించారు ఎలక్షన్స్కి ముందు. గెలిచిన తర్వాత మహిళని అనేది పట్టించుకోకుండా మహిళకనే రక్షణ లేకుండా పోయింది ఏపీలో. మహిళలు ఈ మధ్యకాలంలో చిన్నారులు కానీ యువతలు కానీ ఎంత దారుణానికి దారుణంగా గురయ్యారో ఒకసారి ఆలోచించండి. ఏదైతే ముచ్చుమర్రి బాలిక నుంచి నిన్నటిదాకా జరిగిన రేపుకు గురైన మహిళ దాకా చూడండి, ఒక్క మహిళ కంటే రక్షణ లేకుండా పోయింది. మహిళని మహాశక్తి చేస్తానన్నాడు బాబు గారు. ఎక్కడ చెప్పిన హామీలు నెరవేర్చలేదు, పైపెచ్చు రక్షణ కరువు అయింది. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు దిశ యాప్ పెట్టి ఏదైనా ఒక్క మీకు ఆపద ఉంటే ఒక్క మెసేజ్ చేసినా సరే వితిన్ సెకండ్స్లో మహిళ దగ్గరకి ఏదైనా ఆపద జరుగుతుందో అక్కడికి వచ్చేవాళ్ళు పోలీసులు. అది తీసేశాడు, పక్కకు పెట్టేశాడు. ఇప్పుడు మహిళకు రక్షణ లేకపోయింది. మళ్ళీ పైపెచ్చు బాబు గారు మహిళని మహాశక్తిగా తీర్చిదిద్దుతానన్నాడు. మరి ఎక్కడ మహిళ బాబు గారు మహిళకి ఏం చేశారు అసలు? మహిళలకి చేసింది పెద్ద గుండు సున్నానే తప్ప మరొకటి లేదు. ఒకసారి ఇందా మళ్ళీ బాబు గారు ఏం చెప్పారు.
ప్రతి ఒక్క మహిళ ఒక మహాశక్తిగా తయారు చేయాలనేది నా సంకల్పం. అందుకనే మీరు ఒకసారి చూస్తే ఈ రోజు ఆడబిడ్డ నిధి, ఆడబిడ్డ నిధి కింద నెలకు 1500 రూపాయలు డైరెక్ట్ గా మీ అకౌంట్ లో వేస్తాం.
నిధి.
ప్రతి ఒక్క మహిళ ఒక
నిజం చెప్పండి, ప్రతి ఒక్క మహిళ ఇదైతే ఆశపడ్డారు. ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చే పథకాల కంటే మేము ఎక్కువ పథకాలు ఇస్తాము, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్న పథకాలు మేము కొనసాగిస్తాము, తీసేయము అనే విధంగా ఆ మహిళలకైతే మేము మిగతా వర్గాలకి అనేటి మీ అద్భుతమైన వరాలు కురిపించారు ఎలక్షన్స్కి ముందు. ఏదైతే మహిళలకు ఉచిత బస్సు కానివ్వండి, తర్వాత ప్రతి మహిళ 18 సంవత్సరాల నుంచి 50 సంవత్సరాలు ఉన్న మహిళకి నెలకు 1500 అన్నారు అది. తర్వాత డ్వాక్రా గ్రూపులకి సున్నా వడ్డీ కానివ్వండి, ఇవన్నీ అమలు చేస్తున్నారు. కానీ ఇప్పటికీ ఉచిత బస్సు లేదు. ఉచిత బస్సు అనేది కంటికి కనిపించలేకుండా పోయింది. తర్వాత నెలకు 1500 అన్నారు 18 సంవత్సరాల నుంచి ఏదైతే 50 సంవత్సరాలు ఉన్నారో అది లేకుండా పోయింది. పైపెచ్చు ఏదైతే డ్వాక్రా గ్రూపులకి సున్నా వడ్డీ ఇస్తామన్నారు, అది లేదు. మరి బాబు గారు చేసింది ఏంటిది? పైపెచ్చు ఇప్పుడు హామీలు నెరవేర్చేది పక్కకు పెట్టి మహిళలకు రక్షణ లేకుండా పోయింది. ఎలక్షన్స్‌కి ముందేమో అద్భుతమైన వరాలు కురిపించారు. ఎలక్షన్స్ తర్వాత బడ్జెట్‌లో గాని అవి ప్రవేశపెట్టకపోవడం మహిళలకి ఏమాత్రం గౌరవం లేకుండా పోయిందని చెప్పుకోవచ్చు.